ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేద్యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే, మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు. చాలామంది అడుగుతుంది ఏమిటంటే, ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని వస్తుంది. మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే, శని అంటే మీ కర్మకారకుడు. మీరు పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఓ పది పదిహేను జన్మల క్రితంలోనో చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది. అది మంచిది అవుతుంది, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది. అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు కూడా it's good. శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి, ఎటువంటి అవకాశాలు వస్తాయి, మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం. మీన లగ్నము, Meena Rasi. మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే శని భగవానుడు పర్టికులర్గా మీకు రాశిలోని ఏలినాడు శని స్టార్ట్ అయ్యి రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోబోతుంది కాబట్టి ఇక రాశిలోకి సంచరిస్తాడు. ఈ రెండున్నర సంవత్సరాల తర్వాత రెండులోకి వెళ్తాడు. ఇప్పుడు రాశిలో సంచరించేటప్పుడు కలిగే ఫలితాలు ఏంటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది జాగ్రత్తలు ముందుగా చెప్తాను. ఇన్వెస్ట్మెంట్స్, గతంలో చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించిన ప్రెజర్ ఇక్కడ పడుతూ ఉంటుంది. గతంలో తెలి తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఎక్కడో ఏ ల్యాండ్కు ఎన్నో కోట్లు ఇచ్చేసి లక్షలు ఇచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు. అక్కడ ఏమవుతుంది, దానికి కట్టాల్సిన వాటి మీద సంబంధించిన ప్రెజర్ ఇక్కడ పడుతూ ఉంటుంది. ఇది తగ్గాలి అంటే సింపుల్గా ఏమి లేదు, లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని నామస్మరణ చేసినట్లయితే మీరు దాన్ని హ్యాండిల్ చేయడం, ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేశారో వాటికి కట్టేటువంటి మనీ సంబంధించిన విషయంలో సరైన సమయంలో సరైన మనీ అప్పటికప్పుడు వచ్చి కొంతవరకు ఫ్రీ అవడం అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలో శని సంచారం జరిగినప్పుడు ముఖ్యంగా రెండు నెలల పాటు రాహు కూడా అక్కడ ఉంటాడు కాబట్టి ఊహలు సహజంగా ఏంటంటే ఏదో జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది, ఊహలతో కాస్త నిద్ర పట్టనివ్వరు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే, ఎందుకంటే పన్నెండో అధిపతి అంటే శని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. పదకొండో అధిపతి కూడా అవుతాడు. పదకొండో అధిపతి అయినందుకేంటి, వ్యాపారాల్లో సక్సెస్ కూడా ఇస్తాడు. ఇక్కడ వ్యాపారాల్లో సక్సెస్ ఇవ్వడం కాదు, కానీ శ్రమతో కూడిన సక్సెస్ ఉంటుంది. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే బాగా కలిసి వచ్చేటువంటి విషయాలు ఏమిటి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మీకంటే మీరు ఖచ్చితంగా ప్రాపర్టీ మళ్ళీ ఇంకో కొత్త ప్రాపర్టీ కొనడం, కొత్తగా ఏదైనా కోర్సెస్ నేర్చుకోవడం, అలాగే వివాహం కోసం ఎప్పటి నుంచో మీకు లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉన్నందుకు ఆ కేతు ఎప్పుడైతే జూన్లో జరుగుతాడో ఆరో స్థానంలోకి వెళ్ళిపోతాడో, శని యొక్క దృష్టి ఈ పదకొండు పన్నెండు అధిపతి శని దృష్టి సప్తమం మీద పడుతుందో ఇక్కడ వివాహాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఇది పూర్వజన్మ కర్మస్థానము, పూర్వజన్మలో వివాహ సంబంధించిన స్థానాన్ని యాక్టివ్ చేస్తాడు. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని లగ్నాలకి కొత్త బాధ్యతలు, కొత్త స్ట్రెస్ రావాలంటే కొన్ని బంధాలు ఏర్పడాలి. ఆ రకంగా ఇక్కడ వివాహ సంబంధించిన విషయాలు ముందు కదులుతాయి శని వల్ల మీకు. అంతేగాని శని వల్ల వివాహం అవ్వదు అనుకోకండి దయచేసి. కాకపోతే మీరు కాస్త రెగ్యులర్గా వాకింగ్ చేయడము, కాస్త దగ్గరలో ఉండే ఆలయాలకి శివాలయం వెళ్ళి ఖచ్చితంగా మీరు నూనెని దానంగా ఇవ్వడము, గోవులకి గ్రాసము మరియు అదేవిధంగా బెల్లము గోవు తినిపించడం చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. మీన లగ్నము Meena Rasi, మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే శని భగవానుడు పర్టికులర్గా మీకు రాశిలోనే ఏలినాడు శని స్టార్ట్ అయ్యి రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోబోతుంది కాబట్టి ఇక రాశిలోకి సంచరిస్తాడు. ఈ రెండున్నర సంవత్సరాల తర్వాత రెండులోకి వెళ్తాడు. ఇప్పుడు రాశిలో సంచరించేటప్పుడు కలిగే ఫలితాలు ఏంటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది జాగ్రత్తలు ముందుగా చెప్తాను. ఇన్వెస్ట్మెంట్స్ గతంలో చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించిన ప్రెజర్ ఇక్కడ పడుతూ ఉంటుంది. గతంలో తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఎక్కడో ఏ ల్యాండ్కు ఎన్నో కోట్లు ఇచ్చేసి లక్షలు ఇచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు. అక్కడ ఏమవుతుంది, దానికి కట్టాల్సిన వాటి మీద సంబంధించిన ప్రెజర్ ఇక్కడ పడుతూ ఉంటుంది. ఇది తగ్గాలి అంటే సింపుల్గా ఏమీ లేదు, లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని నామస్మరణ చేసినట్లయితే మీరు దాన్ని హ్యాండిల్ చేయడం, ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే చేశారో వాటికి కట్టేటువంటి మనీ సంబంధించిన విషయంలో సరైన సమయంలో సరైన మనీ అప్పటికప్పుడు వచ్చి కొంతవరకు ఫ్రీ అవడం అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలో శని సంచారం జరిగినప్పుడు ముఖ్యంగా రెండు నెలల పాటు రాహు కూడా అక్కడ ఉంటాడు కాబట్టి ఊహలు సహజంగా ఏంటంటే ఏదో జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, అట్లా జరుగుతుంది, ఊహలతో కాస్త నిద్ర పట్టనివ్వరు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే, ఎందుకంటే పన్నెండో అధిపతి అంటే శని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. పదకొండో అధిపతి కూడా అవుతాడు. పదకొండో అధిపతి అయినందుకేంటి, వ్యాపారాల్లో సక్సెస్ కూడా ఇస్తాడు. ఇక్కడ వ్యాపారాల్లో సక్సెస్ ఇవ్వడం కాదు, కానీ శ్రమతో కూడిన సక్సెస్ ఉంటుంది. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే బాగా కలిసి వచ్చేటువంటి విషయాలు ఏమిటి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మీకంటే మీరు ఖచ్చితంగా ప్రాపర్టీ మళ్ళీ ఇంకో కొత్త ప్రాపర్టీ కొనడం, కొత్తగా ఏదైనా కోర్సెస్ నేర్చుకోవడం, అలాగే వివాహం కోసం ఎప్పటి నుంచో మీకు లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉన్నందుకు ఆ కేతు ఎప్పుడైతే జూన్లో జరుగుతాడో ఆరో స్థానంలోకి వెళ్ళిపోతాడో, శని యొక్క దృష్టి ఈ పదకొండు పన్నెండు అధిపతి శని దృష్టి సప్తమం మీద పడుతుందో ఇక్కడ వివాహాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఇది పూర్వజన్మ కర్మస్థానము, పూర్వజన్మలో వివాహ సంబంధించిన స్థానాన్ని యాక్టివ్ చేస్తాడు. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని లగ్నాలకి కొత్త బాధ్యతలు, కొత్త స్ట్రెస్ రావాలంటే కొన్ని బంధాలు ఏర్పడాలి. ఆ రకంగా ఇక్కడ వివాహ సంబంధించిన విషయాలు ముందుకు కదులుతాయి శని వల్ల మీకు. అంతేగాని శని వల్ల వివాహం అవ్వదు అనుకోకండి దయచేసి. కాకపోతే మీరు కాస్త రెగ్యులర్గా వాకింగ్ చేయడము, కాస్త దగ్గరలో ఉండే ఆలయాలకి శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు నూనెని దానంగా ఇవ్వడము, గోవులకి గ్రాసము మరియు అదేవిధంగా బెల్లము గోవు తినిపించడం చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. నో సక్సెస్ కూడా ఇస్తాడు. ఇక్కడ వ్యాపారాలు సక్సెస్ ఇవ్వడం కాదు, కానీ శ్రమతో కూడిన సక్సెస్ ఉంటుంది. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే బాగా కలిసి వచ్చేటువంటి విషయాలు ఏమిటి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మీకంటే మీరు ఖచ్చితంగా ప్రాపర్టీ మళ్ళీ ఇంకో కొత్త ప్రాపర్టీ కొనడం, కొత్తగా ఏదైనా కోర్సెస్ నేర్చుకోవడం, అలాగే వివాహం కోసం ఎప్పటి నుంచో మీకు లగ్నంలో రాహు సప్తమంలో కేతు ఉన్నందుకు ఆ కేతు ఎప్పుడైతే జూన్లో జరుగుతాడో ఆరో స్థానంలోకి వెళ్ళిపోతాడో, శని యొక్క దృష్టి ఈ పదకొండు పన్నెండు అధిపతి శని దృష్టి సప్తమం మీద పడుతుందో ఇక్కడ వివాహాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఇది పూర్వజన్మ కర్మస్థానము, పూర్వజన్మలో వివాహ సంబంధించిన స్థానాన్ని యాక్టివ్ చేస్తాడు. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని లగ్నాలకి కొత్త బాధ్యతలు, కొత్త స్ట్రెస్ రావాలంటే కొన్ని బంధాలు ఏర్పడాలి. ఆ రకంగా ఇక్కడ వివాహ సంబంధించిన విషయాలు ముందుకు కదులుతాయి శని వల్ల మీకు. అంతేగాని శని వల్ల వివాహం అవ్వదు అనుకోకండి దయచేసి. కాకపోతే మీరు కాస్త రెగ్యులర్గా వాకింగ్ చేయడము, కాస్త దగ్గరలో ఉండే ఆలయాలకి శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు నూనెని దానంగా ఇవ్వడము, గోవులకి గ్రాసము మరియు అదేవిధంగా బెల్లము గోవు తినిపించడం చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది.